హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఎప్పుడెప్పుడు ఆసరా చేయూత పథకం ద్వారా మనకి నాలుగు వేల పదహారు రూపాయలు, అలాగే ఆరు వేల పదహారు రూపాయలు మన వృద్ధులకి, ఒంటరి మహిళలకి, అలాగే మన వికలాంగులు సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా మంది ఆసక్తిగా ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున జూలై పదహారో తారీఖున గొప్ప శుభవార్త అనుకోవచ్చు అండి. ఎందుకంటే మనకైతే మంత్రి సీతక్క గారు ఏదైతే గతంలో అయితే హామీలు అయితే ఇచ్చారో కాంగ్రెస్ పార్టీ తరఫున నాయకులు, అదే విధంగా ఇప్పుడు ఏదైతే ఇప్పుడైతే ప్రజెంట్ అయితే పథకాలు అయితే అమలు అయితే చేస్తున్నారో అదే విధంగా వచ్చేసి ఇప్పుడు కొత్త పెన్షన్ ఏదైతే ఉందో ఆసరా చేయూత పథకం, ఈ పథకం అయితే ప్రారంభించామని ఈ రోజున మంత్రి సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది ఏ నెలలకు సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే గతంలో ఇచ్చిన మాట ప్రకారంగా ఇస్తున్నారా లేదంటే ఇటు రైతులు చేసిన విధంగానే మళ్ళీ డబ్బులు తగ్గిస్తున్నారని చాలా మందికి అయితే డౌట్ అయితే ఉండొచ్చు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇట్లాంటి లేటెస్ట్ నోటిఫికేషన్ ఏది వచ్చినా సరే వెంటనే మీకైతే చేరువేయచ్చు. ఓకే ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పుడు ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో దీని అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకురావడం అయితే జరిగిందండి. రెండు వందల రూపాయల నుంచి రెండు వేల రూపాయలు అయితే పెంచడం అయితే గతంలో చేసిన బీఆర్ఎస్ ప్రభుత్వం అనుకోవచ్చు. దాని తర్వాత వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రావడానికి కోసం మనకైతే కొన్ని హామీలు అయితే ఇచ్చారు. అందులో భాగంగానే మన పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఆసరా పెన్షన్ పొందుతున్నారో వాళ్ళకి ఏకంగా వృద్ధులు కానీ ఒంటరి మహిళలు ఉంటే వాళ్ళకి నాలుగు వేల పదహారు రూపాయలు ఇచ్చేస్తున్నట్టు, అలాగే వికలాంగులు సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఆరు వేల పదహారు రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చిందని ఈ రోజున మంత్రి సీతక్క గారు చెప్పారండి. గతంలో హామీ ఇదే విధంగా అయితే ఇచ్చారు కదా, అందరికీ గుర్తుంది కదా. సో ఇప్పుడు వచ్చేసి మన మంత్రి సీతక్క గారు ఏమంటున్నారంటే మన తెలంగాణలో మొత్తంగా అన్ని జిల్లాల్లో చూసుకుంటే ఎవరైతే వృద్ధులు కానీ ఒంటరి మహిళలు, వికలాంగులు సోదరులు అయితే ఉన్నారో ఇప్పుడు కొత్త పెన్షన్ పథకం అయితే ప్రారంభించామని మంత్రి గారు అయితే ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. ఇప్పుడు మనకి ప్రెసిడెంట్ ఏదైతే జూలై నెల అయితే ఉందో ఈ నెల సంబంధించిన పెన్షన్ డబ్బులు ఏదైతే మనకైతే నెల ఆఖరి రోజున అయితే వస్తుందో అదే విధంగా వచ్చేసి ఇప్పుడు కొత్త పెన్షన్ పథకం ద్వారా మాత్రమే డబ్బులు అయితే వస్తున్నట్టు ఈ రోజున మంత్రి గారు సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. మొత్తానికి నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు అందరికైతే వస్తాయి. అది కూడా గతం నుంచి పొందుతున్న వాళ్ళకి మాత్రమే అయితే వస్తున్నాయని మంత్రి గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఆల్రెడీ మనకైతే రెండు వేల ఇరవై ఐదు ఏదైతే బడ్జెట్ సమావేశం జరిగిందో ఆ బడ్జెట్ సమావేశంలో దీనికి సంబంధించిన బడ్జెట్ కూడా కేటాయించడం అయితే జరిగిందని మనం గతంలో అయితే తెలుసుకున్నాం. కాబట్టి ఈసారి కూడా మన తెలంగాణలో ఎవరైతే వృద్ధులు కానీ ఒంటరి మహిళలు వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో ఒక్కసారి మీకు ఈ నెల అయిన తర్వాత ఒకసారి మీరు అయితే చెక్ చేసుకుంటే మీకు ఏ మాత్రం డబ్బులు అయితే వచ్చాయని. ఎందుకంటే గతం నుంచి చాలా వరకు అయితే కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున వచ్చేసి చాలా మంత్రులు మనకైతే హామీలు ఈ రోజు అవుతుంది రేపు అవుతుంది చెప్తున్నారు కానీ డబ్బులు అయితే రాలేదని ఇప్పటికే చాలా మంది కోపంతో అయితే ఉన్నారు. కాబట్టి సో ఈ నెల అయినా సరే మనకైతే ఇచ్చిన మాట ప్రకారంగా డబ్బులు అయితే ఇస్తున్నట్టు మనకైతే చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి మనమైతే ఈ నెల ఆఖరి వరకు అయితే ఎదురైతే చూద్దామండి. ఎందుకంటే మన తెలంగాణలో ఇప్పటికే చాలా వరకు అయితే ఆర్థిక ఇబ్బందులు పడుతున్న వాళ్ళు అయితే చాలా మంది ఉన్నారు కాబట్టి మనమైతే కొంచెం వెయిట్ చూస్తే ఈ డబ్బులు అనేది మనకైతే మన ఖాతాలో అయితే రావడం అయితే జరుగుతుందండి. ఒకవేళ ఖాతాలో వస్తే మాత్రం ఎవరైతే పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ తీసుకున్న వాళ్ళు అయితే ఉంటే మాత్రం వాళ్ళకైతే ముందుగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. దాని తర్వాత ఎస్బీఐ, దాని తర్వాత యూనియన్ బ్యాంక్, ఇతర బ్యాంకు ఉన్న వాళ్ళైతే కూడా డబ్బులు అయితే వస్తాయి. కానీ గతంలో ఇచ్చిన విధంగా మనకైతే డబ్బులు అయితే వస్తాయి కాబట్టి మీరు ఊర్లో కూడా తీసుకోవచ్చు, లేదా సిటీలో ఉంటే సిటీ నుంచి కూడా మీరైతే ఈ డబ్బులు అయితే పొందడం అయితే జరుగుతుందండి. అలాగే కొత్త వాళ్ళకి అవకాశం లేదా అంటే కొత్త అప్లికేషన్స్ దాదాపు మన తెలంగాణలో మొత్తంగా చూసుకుంటే ఐదు లక్షల అప్లికేషన్స్ వచ్చాయని అధికారులు అయితే చెప్తున్నారండి. వీటన్నిటిని రివ్యూ చేసేసరికి సమయం అయితే పడుతుంది. వీళ్ళకైతే కొత్త వాళ్ళకైతే వచ్చే నెల నుంచి వచ్చే అవకాశం అయితే ఉంటుందని మనకి తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే చెప్తున్నాను. ఓకేనా? సో ఇంకా ఫర్దర్గా ఏదైనా అప్డేట్ వస్తే మాత్రం మన ఆసరా పెన్షన్ గురించి మన ఛానల్లో మీకైతే వీడియో చేయడం అయితే జరుగుతుంది కాబట్టి తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్ పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? So thank you for watching. జై హింద్.